జగన్మోహన్ రెడ్డి గారు జనవరి 3వ వారం నుంచి ప్రజల్లోకి రావడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది, కుప్పకూలిపోయింది, ప్రజలకు న్యాయం చేయట్లేదు, హామీలను గాలికి వదిలేశారని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తానని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఏంటి, ఎంతవరకు సమర్థిస్తారు?
ఆయన ఏది తీసుకెళ్ళినా మొత్తం అన్నీ అబద్ధాలేనండి. ఆయన మాటలు ఎవడు నమ్మేవాడు లేడు. 40% ఓటింగ్ ఉంది, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, ప్రతిపక్ష హోదా కావాలి అని కోర్టుకు కూడా వెళ్ళాడు. అంతకంటే పనికి మాలిన రాజకీయ నాయకుడు ఎవరిని ఉండారంట భారతదేశంలో కాదు, 6 ఖండాల్లో లేడు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా నీకు ఎట్టు 40% ఓటింగ్ ఉంటే సీట్లు అయ్యి నీకు, కనీసం నీకు 19 సీట్లన్నా ఉండాలి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే. అది నువ్వే అన్నావు ఒకప్పుడు చంద్రబాబు నాయుడిని, ఏమన్నా గుర్తు తెచ్చుకోవా జగన్మోహన్ రెడ్డి, ఏమన్నా నువ్వు నీ సీట్లు నేను 4 లాక్కుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదన్నావు. అది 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 చంద్రబాబు గుర్తించినప్పుడు నీకు గుర్తించదా? ఏం మాట్లాడతారా బాబు వాడు? ఐజేశారెడ్డి గారు నేను చెబుతున్నాడు, వాడు ఒక పనికి మాలినాడు. 1999 నుంచి సిబిఐ ఎంక్వైరీ చేయాలా? ఎవడి మీద వేస్తారు మీరు? ఎవడి మీద వేస్తారా మీరు? ఏం మాట్లాడా ఐజేశారెడ్డి నువ్వు మాట్లాడేది? నువ్వు మళ్ళీ పై సీఏ చదివా, చార్టెడ్ అకౌంట్ నువ్వు? ఎందుకే రేపు కాటి కాళ్ళు ఆడతాయి ఈ రకంగా అబద్ధాలు ఆడతావు నువ్వు? చంద్రబాబు నాయుడు ప్రజా సొమ్ము మాత్రం చంద్రబాబు నాయుడు ఒక్క రూపాయితో రూపాయి తెల్ల ఈరోజు తెల్లా. ఆయన శాలరీ చాలు కావయా. ఆయన 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, మంత్రి పదవే 8 సంవత్సరాలు చేశాడు. 15 8 23 సంవత్సరాలు ఆయన మంత్రి పదవిలోనే ఉన్నాడు, 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో. మరి ఈ లెక్కేయండి మొత్తం మీరు. ఆయన కొల్లగొట్టుకోవాల్సిన పని లేదు, ప్రజల సొమ్ము తినాల్సిన పని లేదు ఆయనకి. మీరు తింటున్నారు ప్రజల సొమ్ము, మీరు నాశనం చేశారు ప్రజల సొమ్ముని. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 1750 కోట్లు అదాని దగ్గర లంచం తీసుకున్నాడని రాష్ట్ర ప్రజలకే కాదు, ఇది విదేశాలకు కూడా తెలిసిపోయింది, అమెరికాకు కూడా. అమెరికా వాళ్ళు కేసు బయట తీశారు, మన వాళ్ళు దద్దమ్మలై కేసు బయట తీయలేదయా మీ మీద. ఇంకా మీరు దొంగ మాటలు దొంగ అబద్ధాలు అమ్ముకున్న. నేను ఇయ్యాలి కాదు, 2021లోనే చెప్పా, కాకినాడ పోర్టు కృష్ణపట్నం పోర్టు నుంచి కోటా బియ్యం ఎగుమతులు అవుతున్నాయి, దాంట్లో ఏ ఏ నాయకులు ఉన్నారో కూడా చెప్తా నేను నా దగ్గరికి వస్తే. మీకు ఆయాల ఎలగలా బొలుపు ఇవాళ ప్రభుత్వం మారంగానే బొలుపు వెలిగింది మీ అందరికీ. నాదెండ్ల మనోహర్ గారి గాను మీకు నేను 2021 లాస్ట్లోనే చెప్పా, కాకినాడ రేవు నుంచి కోటా బియ్యం ఎగుమతి అవుతున్నాయి, ఎన్ని షిప్పులు పోతున్నాయి మీరు చూడండి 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 మొత్తుకున్న టీవీల్లో. ఎవరైనా పట్టించుకున్నారా? నక్కపోయినా బొక్క కొడతారా? ఎన్ని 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 లక్షల టన్నులు పోయినాయో తెలుసా? ఎన్ని షిప్పులు పోయినాయో తెలుసా? ఎంతమంది దాంట్లో పంచుకున్నారో తెలుసా? అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఉన్నారు దాంట్లో పంచుకున్న వాళ్ళు. ప్రథమ పార్టీ ఇక్కడ ఇవాళ సెంట్రల్ ఏ పార్టీ ఏదో ఆ పార్టీ నాయకులు కూడా ఉన్నారు.
దాంట్లో వాళ్ళు తీసుకున్నాళ్ళు. ఇవాళ వాళ్ళు మాట్లాడకుండా సైలెంట్గా ఇళ్లలో కూర్చున్నారు. మీకు తెలియకపోతే సామాన్య కార్యకర్తలు మాకు తెలుసు, మీకు ఇవాళ తెలిసాం.
అంటే రాజకీయ నాయకుల అండతోనే ఈ పోర్టు నుంచి ఈ రవాణా మొత్తం జరుగుతుందంటారా?
100కి 99.30% రాజకీయ నాయకులు అండ లేకుండా నేను ఆడిపోతున్నాయా?
అవును.
ఇలా రాయపాటి సాంబశివరావు ఉన్నాడు కాబట్టి, నేను ఆయన బతికున్నాడు కాబట్టి నేను ఏదన్నా మాట్లాడుతున్నా, నా జోలికి ఎవడు రాడు, ఆయన ఉండాడని వెనకమాల ఆయన ఉండాలని, ఆయన లేకపోతే నేను మాట్లాడుతానా? నాకేం అవసరం? నా వెనకమాల ఎవడు లేనప్పుడు ఎందుకు? అందుకు అట్నే పోర్టులో షిప్పు కదలాలంటే రాజకీయ నాయకులు ఉండాలి వెనకమాల అండ. ఆఫీసులో వాళ్ళు ఏమైంది, అరే ఆపరా అంటే ఆపుతాడు ఆఫీసరు. విజయసాయి రెడ్డి మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా అన్ని అబద్ధాలు, శుద్ధ తప్పులు. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ తెలీదా జగన్మోహన్ రెడ్డి ఏమేం చేశాడు అనేది? అమిత్ షా గారికి తెలీదా? నరేంద్ర మోడీ గారికి తెలీదా? అందరికీ తెలుసు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతా ఎవడు దొట్టలేదు అనుకుంటే తాగుతూ ఉంటుంది అంతే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ కూటమి ప్రభుత్వం వైఫల్యం వల్లే ఈరోజు ఆ కాకినాడ పోర్టు నుంచి రవాణా జరుగుతుంది, మీ ప్రభుత్వ హయాంలోనే కదా జరిగిందని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. దీన్ని సమర్థిస్తారా మీరు?
అట్లా సమర్థించటం ఏమి ఉండదండి. జగన్మోహన్ రెడ్డి మొత్తం తాడేపల్లి ప్యాలెస్ నుంచే ఏది పోయినా అక్కడి నుంచే పోయింది. భారత గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచే మొత్తం వెళ్ళినాయి. ఆయన ఏం చేయమంటే అది చేశారు, తిట్టమంటే తిట్టారు, కొట్టమంటే కొట్టారు, జైలు వేయమంటే వేశారు, బేడీలు వేయమంటే వేశారు. మరి నేను కాంగ్రెస్ కార్యకర్తనయ్యుండి నా మీదే పెట్టారు 34 కేసులు. మరి ఎందుకు పెట్టరండి? కాంగ్రెస్ వాడి మీద ఎవరిని పెడతారు కేసులు? అసలు మాకు డిపాజిట్ లేని పార్టీ కదా మాది. అయినా కానీ మీరు నన్ను సజ్జలగాడు కూడా నన్ను చూసి దడిచాడు. నేను రాజధానిలో మనిషిని తల్లి నన్ను చూసి దడిచాడు ఆయన కూడా. మరి రోజు జైలు వేయించాడు నన్ను, వరుసనే జైలు వేయించాడు 3 సార్లు. ఇంకా అంతకంటే ఏం కావాలి? అంతకంటే ఏం భయం పుట్టింది వాళ్ళకి? పోలీసు వాళ్ళని పంపించి అర్ధరాత్రి కాడ పట్టుకుపోయి జైల్లో వేయించారు. అసలు వాళ్ళు అన్ని వ్యవస్థలు నాశనం చేశాడు ఆ జగన్మోహన్ రెడ్డి. ఈ వ్యవస్థ లేదు, ఆ వ్యవస్థ లేదు, కింద పాలేరు దగ్గర నుంచి పైన కలెక్టర్ వరకు మొత్తం నాశనం చేశాడు. దీంట్లో ముమ్మాటికి నిజం. ఆయన ప్రజల్లోకి వస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన ఏది అండలేస్తారో కూడా చూద్దాం, మనం చూడబోతున్నాం. ఆయన రాడు. ఆయన అధికారంలో ఉంటేనే పరదాలు కట్టుకొని ఊరూరు ఊరూరు ఒక్కూరే తిరిగేవాడు. వాళ్ళ సొంతూరు భాష కూడా పరదాలు కట్టుకొని కొట్లు కట్టేసిపోయేవాడు. ఏం చలామణి అవుతాడయా? ముంగల ఇంట్లో చాలామంది, ఈదిలో చాలామంది అవ్వాలా. ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా ఆయనకి ఎక్కడ కూడా పుట్ట గతులు ఉండవు, నేను చెబుతున్నాగా.